ఏబిసి చేసే 7 పనులలో మొదటి 3 పనుల గురించి ఇదివరకు చేసిన వీడియోలో వివరించాను. ఇప్పుడు అది చేసే మిగతా పనుల గురించి వివరిస్తాను. ఏబిసి యొక్క నాలుగో పని ఏమిటంటే, ఏబిసి ధ్యాస పెట్టి అనుభవించి గ్రహించిన సమాచారంను విశ్లేషించడం. ఆ విశ్లేషణ శక్తియే బుద్ధి. అలా విశ్లేషించడాన్నే మనము వాడుక భాషలో ఆలోచించడం అంటాం. ఒక విషయాన్ని గుర్తు తెచ్చుకోవడం వేరు, ఆలోచించడం వేరు. జ్ఞాపకం తెచ్చుకోవడం అన్నా గుర్తు తెచ్చుకోవడం అన్నా అది మనసులోని సమాచారాన్ని చదవడం మాత్రమే. బుద్ధి అనేది ఏబిసి యొక్క సమాచార విశ్లేషణ సామర్థ్యం. ఆ సామర్థ్యం అనేది పుట్టుకతో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. పుట్టు పెరిగిన పరిస్థితులతో, చుట్టూ ఉన్న వారి వల్ల కలిగిన అనుభవాలతో అది మారుతూ ఉంటుంది. ధ్యానంతో అది పూర్తిగా మారిపోతుంది. మీరు మీ గమ్యం చేరుకోవడానికి 4 దారులు ఉన్నాయి అని ఆ దారుల గురించి మీరు ఎవరికైనా చెప్తే, అప్పుడు వారు ఆ చెప్పిన సమాచారం ఆధారంగా ఏ దారిలో వెళ్తే త్వరగా సులభంగా గమ్యం చేరుకోవచ్చు అనే విశ్లేషణ మొదలు పెడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సూచనతో ముందుకు రావచ్చు. ఆ సూచన తయారు చేసుకోవడానికి వాళ్ళు వాళ్లకు ఉన్నటువంటి డిలోని విషయ సమాచారంను తమ బుద్ధి సామర్థ్యంతో మదించి ఒక ముగింపు లేదా సారాంశం లేదా ఒక సూచన తయారు చేస్తారు. ఆ సూచననే డిలో రాసుకుంటారు. రాసుకున్న దానిని అవసరమైనప్పుడు తీసి దానిని ఆచరిస్తారు. మళ్ళీ ఎప్పుడైనా అదే రకమైనటువంటి సమాచారం ఎదురైతే అదే సూచనను లేదా కోరికను పదే పదే వాడుతూ అదే పని చేస్తూ ఉంటారు. అదే ఉద్వేగాన్ని పొందుతూ ఉంటారు. అది వారి వ్యక్తిత్వంగా మారిపోతుంది. ఇక ఏబిసి యొక్క ఐదవ పని, తాను డిలో రిజిస్టర్ చేసిన ప్రాపంచిక సమాచారమును విశ్లేషించగా వచ్చిన ఫలితాన్ని సంక్షిప్త సూచనలుగా లేదా కోరికలుగా డిలోనే రాయడం. ఇక ఏబిసి యొక్క ఆరవ పని, అలా డిలో రాసిన సమాచారం మరియు సూచనలను లేదా కోరికలు మళ్ళీ మళ్ళీ చదువుతూ, అంటే గుర్తు తెచ్చుకుంటూ, అంటే జ్ఞాపకం చేసుకుంటూ వాటిని ప్రపంచంలో ఈలోని కర్మేంద్రియాల ద్వారా, అంటే చేతులు కాళ్ళతో ఆచరణలో పెట్టడం.
ఇక ఏబిసి యొక్క ఏడవ పని, అలా ప్రపంచంలో పనులు చేస్తూ అనుభవాలు పొందుతూ వాటికి అలవాటు పడడం. డిలోని సమాచారం మరియు కోరికలను చదివి చాలాసార్లు వాటిని ఆచరిస్తూ పోతే ఏబిసి వాటికి అలవాటు పడిపోతుంది. అందువల్ల డిలోని కోరికలు మరియు సి అంటే అహం, అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావం బలపడిపోతాయి. నచ్చిన అనుభవానికి అలవాటు పడిపోవడం అనేది ఏబిసి యొక్క లక్షణం. ధ్యాన సాధన చేస్తూ ధ్యాన అనుభవం నచ్చితే కూడా ఏబిసి ధ్యాన అనుభవానికి అలవాటు పడిపోతుంది. చాలాసార్లు ప్రయత్నం చేసి ఏబిసి డి నుండి విడిపించుకొని ధ్యాన కోరిక జి ద్వారా హెచ్ అంటే హృదయంలో స్థిరపడడం జరిగితే తర్వాత అదే శాశ్వత అలవాటుగా మారి అక్కడే ఉండిపోతుంది. అది హృదయ అనుభవానికి అలవాటు పడడం అంటే అది కూడా ఒక వ్యసనమే. ఏబిసి అక్కడే ఉండిపోతే అప్పుడు సి మరియు బి యొక్క అవసరం ఏకు ఉండదు. అప్పుడు ఏ వాటిని వదిలి ఒంటరిగా ఉండిపోతుంది. ఆ సమయంలో ఆత్మశక్తి పరిమాణంలో తేడా ఉన్న లక్షణాలతో చూస్తే తానే విశ్వశక్తి అని గ్రహిస్తుంది. అదే స్థితప్రజ్ఞ. ఇవన్నీ ప్రతి ఒక్కరిలో ఉన్న నేను లేదా ఆత్మ చేసే 7 పనులు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.